పొంది తరించే విధముగా మనందరినీ కూడా ఆనంద ఆనందింపజేసి మనకి ఈ కార్యక్రమం నిర్వహించారు స్వామి. ఇప్పుడు జరుగుతున్న ఈ మహాపడిపూజ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపా కటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. స్వామి అందరూ చెప్పచ్చు, అందరూ చెప్పాలా? స్వామి స్వామి స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి స్వామి.
శరణమయ్యప్ప.
భక్తులందరూ కూడా స్వామి స్వామి భక్తులందరూ కూడా పదినెట్టాంబడికి ఎదురుగా కాకుండా అటు ఇటు అటు ఇటు కూర్చోండి. స్వామి శరణమయ్యప్ప. కొంత కొంతవరకు కొంత చేసి అటు ఇటు అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను. మహిళా భక్తులు భక్తులు ఇక్కడ కార్యక్రమం నిర్వహించబడింది. స్వామి ఓం శ్రీ స్వామి మా గురు స్వామి పాల్వంచ ధర్మశాస్త్రావే సద్గురునాథనే ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పవే అరియంగావయ్యవే అచ్చన్ కోవిలెరసే కురుత్త పలై బాలకనే ఎరుమేలి శాస్తావే వావర స్వామియే కన్నిమూల గణపతి భగవానే నాగరాజావే మాళికపురత్తు మంజు మాతావే ఓంకార పొరులే ఆనంద రూపనే భక్త చిత్తాదివాసనే ఆశ్రిత వత్సలనే భూతగణాధిపతివే శక్తి రూపనే శాంతమూర్తివే పదిరెండాంబడికి అధిపతివే ఉత్తమ పురుషనే ఋషికుల రక్షకనే వేద ప్రియనే ఉత్తర నక్షత్ర జాతకనే ఉత్తర నక్షత్ర జాతకనే తపోధననే ఎంగళకుల దైవమే జగన్మోహననే మోహన రూపనే మాధవ సుతనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అదే మంత్రం అదే తంత్రం అదే మంత్రం అదే తంత్రం. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
మణికంఠ దేవా నీకు అభిషేకం, కరిమలై వాస నీకు చందనాభిషేకం. మణికంఠ దేవా అయ్యప్ప స్వామి శరణం, నీకు శిరసాభివందనం. అయ్యప్ప దేవుడ నీవయ్యా, జ్యోతి స్వరూపుడ నీవయ్యా, అయ్యప్ప దేవుడ నీవయ్యా, అయ్యప్ప దేవుడ నీవయ్యా, జ్యోతి స్వరూపుడ నీవయ్యా, అయ్యప్ప దేవుడ నీవయ్యా, మకర జ్యోతివి నీవయ్యా, మణికంఠ దైవం నీవయ్యా, మకర జ్యోతివి నీవయ్యా, మణికంఠ దైవం నీవయ్యా. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణం నీ చరణం శరణం మధురం నీ నామం మధురం, శరణం నీ చరణం శరణం మధురం నీ నామం మధురం. అదే మంత్రం అదే తంత్రం అదే మంత్రం అదే తంత్రం.
అఖిల భువన దీపం భక్త చిత్తార్థ సురగణ ముని సేవ్యం తత్వమసాది లక్ష్యం హరిహర సుత తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భవయే భూతనాథం భావయే భూతనాథం.
రెండు ఒకసారి తీసుకెళ్తే.
శబరి కొండదారి రూపవా శబరి శరణు వేడుతా నా స్వామి శబరి కొండదారి రూపవా శబరి శరణు వేడుతా నా స్వామి శబరి కొండదారి రూపవా శబరి శరణు వేడుతా నా స్వామి శబరి కొండదారి రూపవా.
శరణం శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప నీకు శరణం శరణం శరణమయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప నీకు శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప నీకు శరణం శరణం శరణమయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప నీకు శరణం శరణం శరణమయ్యప్ప. జ్యోతి స్వరూప అయ్యప్ప, సుందర రూప అయ్యప్ప, సుందర విలాస అయ్యప్ప, అప్ప అప్ప శరణం శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప నీకు శరణం శరణం శరణమయ్యప్ప.
శరణం శరణమయ్యప్ప. జ్యోతి స్వరూప సుందర రూప సుగల వినాశ అప్ప అప్ప స్వామియే అయ్యప్ప స్వామియే. శరణం శరణమయ్యప్ప అయ్యప్ప నీకు శరణం శరణం శరణమయ్యప్ప. పేద గొప్ప తేడా లేని బంగారు దీక్ష అయ్యప్ప దీక్ష.
భగవాని భగవతియే స్వామి శరణం అయ్యప్ప. భగవాని భగవతియే స్వామి శరణం అయ్యప్ప. నీ చరణాలే నమ్మితిమి అయ్యప్ప అని పిలిచితిమి. నీ చరణాలే నమ్మితిమి అయ్యప్ప అని పిలిచితిమి. ఇరుముడి తలపై మోసితిమి, అడవి దారిలో నడిచితిమి.